Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
రీసెంట్గా జరిగిన dhee jodi 6th March 2019 జరిగిన ఢీ జోడీలో చాలా స్పెషల్ న్యూస్ ఉందండి. ఆ రోజు 3 పర్ఫార్మెన్సెస్ మనకి వరల్డ్ వైడ్ ట్రెండ్ అయినాయి అంటే అది ఆశ్చర్యం కాదు. రియల్గా 6th March 2019 Dhee Jodi whole ఎపిసోడ్స్లో ఇది వన్ ఆఫ్ the best ఎపిసోడ్గా నిలిచింది. 3 ultimate message oriented songs and dedication songs and tribute songs అనేది మనకు ఆ రోజు జరిగినాయి. ఫస్ట్ వన్ వచ్చేసి అభయ్ సూర్య అండ్ జీవన. మనకి ఇది sudheer టీం నుంచి వచ్చింది. వాళ్ళు మొబైల్ మీద తీసుకున్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో రియల్గా చాలా మంది హార్ట్ని టచ్ చేసింది. మొబైల్స్ని ఎలా లిమిటెడ్గా యూజ్ చేయాలి, మొబైల్స్ వాడితే ఎలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఎలా ప్రాణాలు కోల్పోతున్నాయి అనే వాటి మీద చాలా మంచి మెసేజ్ ఓరియంటెడ్తో మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అని ఇచ్చారు. బట్ the bad luck ఏంటంటే ఆ రౌండ్లో వాళ్ళు ఆ పర్ఫార్మెన్స్ లూజ్ అవ్వడం. But one of the best message oriented song అనేది మనకి ఇవ్వడం జరిగింది. సెకండ్ వచ్చేసి సుభాష్ అండ్ మాన్సి rashmi టీం నుంచి వచ్చారు. ఇది మిలిటరీకి చాలా ట్రిబ్యూట్గా ఒక సాంగ్ అనేది ఇవ్వడం రియల్లీ గ్రేట్ గెస్ట్ అని మనం చెప్పుకోవచ్చు. చాలా బాగా కంపోజ్ చేసి చాలా మంచి మెసేజ్ ఓరియంటెడ్లో మిలిటరీ మీద మంచి రెస్పెక్ట్ పొందేలాగా మనకి సుభాష్ అండ్ మాన్సి పర్ఫార్మెన్స్ చూసుకోవచ్చు. అండ్ మనకి థర్డ్ వచ్చేసరికి మహేష్ అండ్ రీతు, ఇది కూడా సేమ్ rashmi టీం నుంచి వచ్చింది. గర్ల్స్ ఇంపార్టెన్స్, వాళ్ళు ఇల్లు దాటి బయటకు వచ్చి వాళ్ళు కూడా వర్క్ చేసే సొసైటీలో వాళ్ళకున్న గుర్తింపును గుర్తిస్తే ఎలా ఉంటుంది అని మంచి మెసేజ్ ఓరియంటెడ్తో ఈ ఎపిసోడ్ అనేది డిజైన్ చేసుకుందని మనం చెప్పుకోవచ్చు. ఈ 3 రౌండ్స్లో 3 బెస్ట్ మెసేజ్ ఓరియంటెడ్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో మనకి 6th March 2019 Dhee Jodi అనేది one of the best memorable ఎపిసోడ్గా మనకి నిలిచిందనడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. రియల్గా ఆ రోజు చోటు చేసుకున్న పరిణామాలు కూడా మనకి Pradeep and Sudigali Sudheer and Rashmi, Shekar master, Poorna, Priyamani గారు వీళ్ళ మధ్యలో జరిగిన సన్నివేశాలు కానీ కామెడీ స్కిట్స్ కానీ అన్నీ వన్ ఆఫ్ the best మెమరబుల్గా మనకి డిజైన్ చేయబడింది 6th March 2019. Hope dance and entertainment ఏమాత్రం మిస్ కాకుండా ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్స్ మెనీ మోర్ రావాలని ఢీ జోడీలో అప్కమింగ్ ఎపిసోడ్స్లో one of the best message orienteds ఇంకా మనకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.